Hi అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో వెజిటేబుల్ పులావ్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎవరైనా చుట్టాలు ఇంటికి వచ్చేటప్పుడు క్విక్గా చేసుకునే రెసిపీ అండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ నొక్కండి. నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక అరగంట నానబెట్టి పక్కన పెట్టండి. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. మీరు మీకు తగినన్ని తీసుకోండి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో 2 స్పూన్ల నెయ్యి, 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత హోల్ బిర్యానీ మసాలా వేసుకోండి. వేసి ఇలా కలుపుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 8 పచ్చిమిర్చి చీలికలుగా కోసుకొని వేసుకోండి. ఫ్రై చేయండి. 2 మీడియం సైజు ఉల్లిపాయలని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక పెద్ద సైజు క్యారెట్ కట్ చేసుకొని వేసుకోండి. ఒక మీడియం సైజు బంగాళదుంప వేసుకొని కలపండి. బీన్స్ కొంచెం వేసుకొని మొత్తం కలిసేలా కలపండి. తర్వాత మీడియం సైజు టమాటా ముక్కలుగా కోసుకొని ఇవన్నీ తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఇవన్నీ కలిపిన తర్వాత మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసుకొని ఒకసారి కలిపి కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం ఇంట్లో తయారు చేసుకుని హోమ్ మేడ్ బిర్యానీ మసాలా వేసుకొని బాగా కలపండి. మసాలాలన్నీ పట్టేలాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా పక్కన పెట్టుకున్న రైస్ని వేసుకోండి. వాటర్ లేకుండా వడకట్టుకొని వేసుకోండి. వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఆ రైస్కి మసాలాలన్నీ పట్టేలాగా మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలా ఉంచండి.
మూత తీసుకొని ఇందులోకి ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదండి. 2 గ్లాస్కి వచ్చి 1.5 గ్లాస్ చొప్పున యాడ్ చేసుకోండి. ఎందుకంటే ముందుగా ఒక అరగంట నానబెట్టాం కదా, అందుకని ఇలా యాడ్ చేసుకోండి. మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ చూసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఉడికేదాకా ఇలా ఉంచి ఇలా ఉడికినిచ్చి ఒకసారి మొత్తం కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోండి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేదాకా అలాగే ఉంచండి. ఐలో పెట్టండి మంట. ఇలా ఆవిరంతా పోయేదాకా ఉంచి కుక్కర్ మూత తీసుకోండి. చూసారా, ఎంతో రుచికరమైన వెజిటేబుల్ పలావ్ రెడీ అయిపోయిందండి. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి.